अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అన్న స్లిప్ వచ్చిందా? కాదన్నా, నీకేమైనా స్లిప్ వచ్చిందా? అందుకే రాలే. అచ్చా.
కారణం మూఢనమ్మకాలే కారణం అన్నారు. భారతదేశమును పర్యటించి భారతదేశమును పర్యటించారు. చికాగోలో సర్వమత మహాసభలకు వెళ్ళినారు. చికాగో భారతదేశంలో వెళ్తుండగా ఒక మహిళ తన భాగస్వామితో జెంటిల్మ్యాన్లో లేడు కదా అని అనుకుంటున్నారు. ఆయన వెనక్కి తిరిగి, మీ దేశంలో జెంటిల్మ్యాన్గా మారుస్తారు అనుకుంటా, దేశము మా మా దేశం క్యారెక్టర్ జెంటిల్మ్యాన్గా మారుస్తారు అని పలికారు.
Thank you sir, Mohan sir.
చాలా చాలా అభినందనలు అండి, చక్కగా చెప్పారు. తర్వాత ప్రముఖ సంఘ సేవకురాలు.
ఈ కార్యక్రమాన్ని గత ఇరవై రెండు సంవత్సరాలుగా రాజ్ కుమార్ అన్న గారు నిర్వి నిర్విఘ్నంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఎందరో కళాకారులకు ఆయా రంగాల్లో వారికి ఎన్నో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డ్స్ ఇవ్వడం కూడా చాలా మంచి విషయము. ఎందుకంటే ఎక్కడ కూడా ఎంతోమంది మారుమూల గ్రామాల్లో ఉంటారు, పల్లెటూరులో ఉంటారు. వాళ్ళు చేసే సేవా రంగ వాళ్ళు చేసే ఆయా రంగాల్లో సేవ చేస్తున్నది ఎవరికి బయట ప్రచారం జరగదు, ఎవరికి కూడా తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము అక్కడ చేస్తున్నాము, మా ఏరియాలో, మా ఊర్లో, మండల హెడ్ క్వార్టర్లో తెలుస్తుంది. ఎంఆర్ ఎంఆర్ఓ గారు కానీ లేకుంటే ఇతర పెద్దలు ఎవరైనా సన్మానం చేస్తూ ఉంటారు. కొంతమందికి కొంతమందికి ఆ సన్మాన సత్కారాలు కూడా జరగవు అసలు. నేను ఎంతోమంది చాలామందిని చూశాను. రాజ్ కుమార్ రాజ్ కుమార్ అన్న గారు చేసే ఈ తెలుగు వెలుగు సాహితీ వేదిక నుంచి ఏదైతే సన్మాన కార్యక్రమాలు చేయడము, అవార్డు ఇవ్వడం జరుగుతుందో ఇది చాలా మంచిది. ఈ కార్యక్రమాన్ని చూసి ఎంతోమంది కూడా ఇంకా మేము ఇంకా కార్యక్రమాలు బాగా చేయాలి అని చెప్పేసి ఈ అవార్డు తీసుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేస్తుంటారు, ఆయా రంగాల్లో సేవ చేస్తుంటారు. అప్పుడు ఏమవుతుందంటే మన సంస్కృతి సంప్రదాయాలు ఇంకా వెయ్యి రెట్లు పెరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు మిగతా వాళ్ళు కూడా నిర్వహిస్తుండాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అవార్డు గ్రహీతలందరికీ అవార్డు మీరు ఆయా రంగాల్లో సేవ చేస్తున్నందుకు ఇస్తున్నారు కాబట్టి ఆ సేవా కార్యక్రమాన్ని అవార్డు తీసుకున్నాక కూడా ఇంకా రెట్టింపు చేయాలని చెప్పేసి మీ మీకు కోరుకుంటూ ముగిస్తున్నాం.
గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం ఉద్దేపస్వజాతవేదవగ్నిర్మవః పశుశ్చ పశ్యవావः సజీవనం చ దిశో దిశః. దీపారాధనముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతదశ ముహూర్తకాలే సూర్యాధీరావరవారాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తస్సంయోరా ప్రణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగానవేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
రాజ్వీర్ పండా రండి రండి స్టేజ్ మీద.
రెడీ సార్, ఇక్కడ రెడీ రెడీ. చిన్న ఇక్కడ చూడమ్మా. ఎస్ రెడీ సార్, ఎలా ఉంది సార్? చిన్న ఇక్కడ చూడాలి. Yes ready, thank you sir.
ఇట్రా. శ్రీమతి డాక్టరు అన్నమరాజు సుమాల్య గారు రెడీగా ఉండాలండి. హైదరాబాద్ సామాజిక సేవా రంగంలో తెలుగు వెలుగు నంది పురస్కారంతో సత్కరిస్తా ఉన్నాం. ఉన్నారా అండి? సుమాల్య గారు
ठहरो, ऐसी ठहरो।
రెడీగా ఉండాలి మేడం. Thank you madam. రండి. ఇట్రా. శ్రీమతి డాక్టరు అన్నమరాజు సుమాల్య గారు రెడీగా ఉండాలండి. హైదరాబాద్ సామాజిక సేవా రంగంలో తెలుగు వెలుగు నంది పురస్కారంతో సత్కరిస్తా ఉన్నాం. ఉన్నారా అండి? సుమాల్య గారు
ठहरो, ऐसी ठहरो।
రెడీగా ఉండాలి మేడం. Thank you madam. రండి.